నమస్తే, మీరు చూస్తున్నది Telangana19tv. Kammarpally మండల కేంద్రంలో ఈజీఎస్ 35 లక్షల నిధులతో సీసీ రోడ్లకు శంకుస్థాపన చేసిన ఏఎంసీ వైస్ చైర్మన్ బుచ్చన్న, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు సుంకేట రవి, మండల నాయకులు గోవిందశేఖర్, సంపంగి నాగరాజు, జగదీష్, అజార్, శైలేందర్, రంజిత్, నడిపి గంగారం తదితరులు పాల్గొన్నారు. మరికొన్ని ప్రాంతీయ వార్తల కోసం చూస్తూనే ఉండండి Telangana19tv.
ఈజీఎస్ స్కీమ్లో భాగంగా కమ్మర్పల్లి పట్టణంలో 35 లక్షల సీసీ రోడ్డు పనులను ప్రారంభించడం జరిగింది. గత 2-3 నెలల ముందే ఈ శాంక్షన్ ఇచ్చినా కానీ కొద్ది అనివార్య కారణాలతోని ఇప్పుడు ప్రారంభించడం జరిగింది. కమ్మర్పల్లి మండలంలో, మండల కేంద్రంలో మిగిలిపోయిన ఎక్కడెక్కడైతే సీసీ రోడ్డు లేక మిగిలిపోయిన ప్రాంతాలు ఉన్నాయో వాటిని మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ గుర్తించి ఈ 35 లక్షలతోని పనులు ప్రారంభించడం జరిగింది. ఇక్కడ ఈ రోడ్డు 10 లక్షలు, అక్కడ ఎంఆర్సీ బిల్డింగ్ పోయే దగ్గర 10 లక్షలు, అక్కడ మినీ స్టేడియంకు పోయే దగ్గర 10 లక్షల రూపాయలతోని 30 లక్షల వర్కులు ఇవాళ చాలు చేయడం జరిగింది. ఇంకొక 5 లక్షలు గొల్లపేట ఇందిరమ్మ కాలనీకి పోయే దగ్గర కూడా మన పిసిసి అధికార ప్రతినిధి వేణు యాదవ్ గారు కూడా మంజూరు చేయడం జరిగింది. మొత్తం ఈ అన్ని పనులు కలిపి మొత్తం కమ్మర్పల్లి మండలంలో 35 లక్షల రూపాయలని ఇవాళ ప్రారంభించడం జరిగింది. ఈ పనుల కోసం మంజూరు కోసం మాకు కృషి చేసినటువంటి సునీల్ అన్న గారికి, అలాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఈ కమ్మర్పల్లి గ్రామం తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ కమ్మర్పల్లి ఎక్కడ ఏ వర్కులు ఇంకా పెండింగ్లో ఉన్నా కానీ సునీల్ అన్న గారి ఆధ్వర్యంలో పనులు ప్రారంభించి కమ్మర్పల్లి గ్రామ అభివృద్ధి కోసం మా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కృషి చేస్తుంది. జై కాంగ్రెస్!